jangareddigudem లో తత్వవేత్త, స్త్రీ జనోద్ధరణకు నాంది పలికిన సావిత్రిబాయి పూలే 195వ జయంతి నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్ ఎంపీయూపీ school వద్ద ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మల్లవరపు సత్యనారాయణ, బత్తిన చిన్న, డాక్టర్ రాజన్న సత్యనారాయణ, ఆయనల రమణమూర్తి, కోనేటి చంటి, మానికల వెంకటేశ్వరరావు, కొంతేటి షణ్ముఖరావు, జేవీడి ఆనంద్, తల్లాడి శివకుమార్, డాక్టర్ సుబ్బారావు, ఆర్జేఎన్ఎస్ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు SITINEWS తో మాట్లాడుతూ ఆమె సేవలను కొనియాడారు. బొట్టాయిగూడెం రోడ్లోని స్కూల్ నందు స్కూల్ విద్యార్థులకు నిర్వహించిన వ్యక్తిత్వ వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు.
సావిత్రిబాయి పూలే 195వ జయంతి సందర్భంగా ఇక్కడ jangareddigudemలోని బీసీ సంక్షేమ సంఘం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 195వ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా గొప్ప అవకాశంగా భావిస్తున్నాం మేము. పూర్వం స్త్రీ వెనుకబాటుతనం రోజుల్లోనే ఆయన భర్త జ్యోతిరావు పూలే గారి ఆశయ సాధనలో, ఆయన అడుగుజాడల్లో ఈ సావిత్రిబాయి పూలే గారు స్త్రీ జనోద్ధరణకై ఆవిడ పాటుపడిన అసమాన పోరాటం. ఒక రకంగా స్త్రీలు చదువు ఒక్కటే స్త్రీలు సమాజం ముందుకు వెళ్ళడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి ఆవిడ భావించి స్త్రీ జనోద్ధరణకై ఆమె మొదట విద్య అనేది ఆవశ్యకత ఎంతైనా అవసరం అని చెప్పి గుర్తించి ఆ స్త్రీ విద్య కోసం పాటుపడిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు. ఆమె జయంతిని పురస్కరించుకుని దానిని మహిళా టీచర్ల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం సభ్యులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
సావిత్రిబాయి పూలే 195వ జయంతి సందర్భంగా ఇక్కడ బీసీ సంక్షేమ సంఘం, బీసీఎస్సీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో 195వ జయంతి కార్యక్రమాన్ని నిర్వర్తించుకున్నాం. మిత్రులారా, ఇప్పటికున్నటువంటి ఈ పరిస్థితుల్లో మనం ఆ రోజున సావిత్రిబాయి పూలే చేసినటువంటి సేవలు మనం ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే ఆ పరిస్థితి ఈ రోజు కూడా ఇప్పుడు మన దేశంలోనూ రాష్ట్రంలోనూ కొనసాగుతుంది. స్త్రీకి విద్య అనేది కొంత అందరి మావిగానే ఒక కోణంలో చూస్తే కనిపిస్తుంది. స్త్రీకి స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి ఈ రోజు కూడా కొనసాగుతుంది. ఆ రోజున స్త్రీ స్వేచ్ఛ కోసం, స్త్రీ విద్య కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి శ్రీమతి సావిత్రిబాయి పూలే. అటువంటి సావిత్రిబాయి పూలే 195వ జయంతిని ఈ రోజున మనం జరుపుకోవడం అనేది ఆవిడ చేసినటువంటి త్యాగాల్ని మనం గుర్తు చేసుకుని ఆ స్ఫూర్తితో ఈ సమాజ హితం కోసం పనిచేయాలని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.